ప్రభుత్వ విద్యను పేదలకు దూరం చేయాలని కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు సోమవారం ఉదయం అనంతపురం రూరల్ మండల పరిధిలోని జెఎన్టీయూ సమీపంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ప్రజలు స్వతహాగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని తెలుసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఉద్యమానికి తమ సంపూర్ణ మద్దతును ప్రజల్లో ఉందని తెలిపారు ఇందులో భాగంగా కోటి సంతకాల సేకరణ అత్యంత విజయవంతంగా సాగుతోందని తెలిపారు ప్రధానంగా ప్రభుత్వ వైద్య విద్యను ప్రైవేట్ పరం చేసి పేదలకి అందించాల్సిన వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని తెలిపారు వారి కుట్రల్ని తిప్పికొట్టేందుకు అన్ని వర్గాల వారు గతం తొక్కాలని ఆయన పిలుపునిచ్చారు ఈ సందర్భంగా కోటి సంతకాల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత విజయవంతంగా కొనసాగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కోడేటి మహేష్ సుధాకర్ రెడ్డి సుమిత చంద్రమోహన్ రెడ్డి సాయి చరణ్ హర్ష బబ్లు ప్రతాప్ పుట్లూరు ప్రభాకర్ మరికంఠ పవన్ రమణ శ్రీను తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉన్న నాయకుడు అతను మనసు అనేది కూడా ఎప్పుడు కానీ పేద ప్రజల అంతే అందుకోసమే పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకునేవాడు ఆయన కానీ ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా అందరూ కూడా తెలిసిన విషయం ముఖ్యమంత్రిగా ప్రజలు అనేది కూడా అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదలు మధ్యతరతి వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఆకాంక్షించేదే కాకుండా మరీ ముఖ్యంగా కూడా పేదలు అనేవారు ఆర్థికంగా చితికిపోతున్నారంటే తర్వాత భవిష్యత్తు అనేది కూడా వారికి అనేది కూడా మార్గం కూడా కావాలంటే అత్యంత కూడా ఖర్చు గుర్తో కూడుకున్నది ప్రతి కుటుంబానికి కూడా ఒకటి వైద్యము రెండు వచ్చేసి విద్య ఈ రెండు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకమును ప్రైవేట్ చేతుల్లో అనేది కూడా ఎక్కువగా ఉండేది కాబట్టి దానివల్ల కూడా కేవలం ధనవంతులకు కార్పొరేట్ సంస్థలకు మాత్రం ఉపయోగం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే విద్య వైద్యాన్ని కూడా ప్రభుత్వ భుజస్కంధాలపైన కూడా వేసుకొని ఆ రెండు కూడా అనేకమైన మార్పులు సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు పోతూ మరీ ముఖ్యంగా కూడా విడిపోయినప్పుడు పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పేసి భావిస్తే అదనంగా పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చేసి కరోనా పోయిన తర్వాత మూడు సంవత్సరాల్లోని ఏడు మెడికల్ కాలేజ్ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో కూడా తీసుకొని వచ్చేసి అవి చేసి తీసుకొని వచ్చి మిగతా మెడికల్ కాలేజీలను కూడా ముప్పై పర్సెంట్ నుంచి డెబ్బై శాతం కూడా పూర్తి చేసిన వైనాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ వారి యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆస్తిని అంతా కూడా అంటే ఇది ప్రజల ఆస్తిని అంతా కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి వస్తే దాన్ని పెద్ద ఎత్తున కూడా పోటీ సంతకాలంటే ప్రజల యొక్క స్పందన ప్రజల అభిప్రాయాన్ని ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడానికే ఈ కోటి సంతకాల సేకరణ అనేది కూడా దాదాపుగా కూడా ఒక నెల దగ్గర నెల దగ్గర నుంచి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేస్తున్నాం పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్పందిస్తా ఉన్నారు తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది వాస్తవము కాబట్టి ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి వచ్చినాం నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు చెప్పేది ఏమంటే ఆ రోజు అనంతపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది కాబట్టే ఇక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము ఈ రోజు మనం ఒకప్పుడు బెంగళూరు హైదరాబాద్ పట్టణాలకు పోయే వాళ్ళం రోజు కూడా సామాన్యుడు కూడా ఈ రోజు ఉచితంగా ఏమాత్రం ఖర్చు లేకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కుండె ఆపరేషన్ల దగ్గర నుంచి కూడా ఈ రోజు కూడా అనేకమైన సర్జరీలు ఎటువంటి క్లిష్ట సర్జరీ అయినా కూడా చేయడానికి ఈ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉపయోగపడుతుందో ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అందుకోసమే ంత జగన్మోహన్ గారి ఆలోచన ప్రతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పేసి ప్రైవేట్ పరం చేస్తే మెడికల్ కాలేజీలే కాదు ఈ హాస్పిటల్ అన్ని కూడా కార్పొరేట్ శక్తుల్లో వెళ్ళిపోతాయి ప్రభుత్వాల్లో ఇప్పుడు మెడికల్ కాలేజ్ అటాచ్ కూడా హాస్పిటల్ దానికోసమే ఇంత పెద్ద ఎత్తున చూస్తున్నాను ప్రజల్లో కూడా ఎక్కువ స్పందన వస్తుంది చూస్తాం విద్యార్థులు స్వచ్ఛందంగా వారి మేము చేస్తాము మేము చెప్పకుండాపై కూడా మాకు తెలుసు మేము చేస్తామని చెప్పి కూడా అంటున్నారు అంతే కాదు వాళ్ళ కామెంట్ సంతకం పెట్టడమే కాదు ఇవే కాదు వాళ్ళ కామెంట్స్ కూడా ఇలా రాస్తా ఉన్నారు వైద్య కళాశాల ప్రకటన అనేది కూడా చేయడం అనేది కూడా ఒక కుట్ర దుర్మార్గం అందుకోసం నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను జగన్ ఆలోచన గొప్పది అని చెప్పేసి కూడా ఈ రోజు కూడా పెట్టి మళ్ళీ వారి యొక్క కామెంట్ అనేది కూడా ఈ రోజు కూడా తీసుకొచ్చేసి కూడా ఇలా ప్రతి ఒక్కరు వాళ్ళంతకు వాళ్ళే వాలంటీర్గా చదువుకున్న వారందరూ కూడా చేస్తున్నారంటే ఆలోచన చేయాలని చెప్పి నేను